కాకినాడ నగరంలో గల పలు కమ్యూనిటీ మరుగుదొడ్లను నగరపాలక సంస్థ కమిషనర్ వెంకట్రావు పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానిక మూడుగుళ్ల జంక్షన్ వద్ద కమిషనర్ మాట్లాడుతూ కమ్యూనిటీ మరుగుదొడ్ల వద్ద పైప్ లైన్ లీకేజీలు, బకెట్లు లేకపోవడం వలన ప్రజలు ఇబ్బందులు పడడం గమనించారు. తక్షణమే వాటిని మరమ్మతులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. అనంతరం డ్రైనేజీ పారిశుధ్య పనులను ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు. స్థానికంగా ఉండే కమిటీలు కమ్యూనిటీ మరుగుదొడ్లను బాధ్యతగా చూసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. ఈ కార్యక్రమంలో health officer doctor Prithvi Charan, sanitary ఇన్స్పెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు ఏమైనా ఉన్నాయన్నవి తెలుసుకోవడానికి అన్ని కమ్యూనిటీ హాల్ టాయిలెట్స్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడం అవుతుంది. ఇక్కడ ఏవైతే సమస్యలు, కొన్ని దగ్గరలో లీకేజెస్ ఉన్నాయి, కొన్ని దగ్గరలో బకెట్స్, బాత్రూమ్స్లో బకెట్స్, అదేవిధంగా మగ్స్ లేవు. వాటన్నిటిని ప్రొవైడ్ చేస్తాం. రిలేటివ్గా చూసుకుంటే చాలా దగ్గరలో మెయింటెనెన్స్ అంతా బాగానే ఉంది. అక్కడక్కడ చిన్న రిపేర్స్ ఉన్నాయి. వాటన్నిటి కూడా ఇమీడియట్గా రిపేర్స్ కంప్లీట్ చేయడానికి సంబంధిత ఇంజనీరింగ్ వాళ్ళకి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇది ఒక్క కార్పొరేషన్ బాధ్యతే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కమ్యూనిటీ ఏది ఉందో అది ప్రాపర్గా మెయింటైన్ అయ్యేటట్టు చుట్టుపక్కల చెత్తా చెదారాలు పడేసి కొన్ని దగ్గర పైపులు కూడా ఎరగొడుతున్నారు. అవి కూడా కాకుండా వాళ్ళ ఇది వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తి, కమ్యూనిటీకి సంబంధించిన ఆస్తి. ఆ ఆస్తి పాడైపోకుండా చూసుకునే బాధ్యత లోకల్లో ఉన్న కమ్యూనిటీ వాళ్ళకి కూడా ఉంటుంది. దయచేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ప్రాపర్గా వాళ్ళకు ఉన్నటువంటి టాయిలెట్స్ ప్రాపర్గా మెయింటైన్ అవుతున్నాయా లేదా, లేకపోతే ఎవరైనా చెడగొడుతున్నారా అనేది కూడా చూసి అటువంటి వాళ్ళు లేకుండా చూసుకుంటే, ప్రభుత్వ ఆస్తులు కాబట్టి ఇవి జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది.